మండలం తలబాసాయిపల్లె దగ్గర తెలుగుగంగ డ్యాంలో ప్రొద్దుటూరుకు సంబంధించి ముగ్గురు పిల్లోళ్ళు, వయసు పిల్లోడు ఇరవై రెండు సంవత్సరాలు కలిగిన వాళ్ళు ముగ్గురు పిల్లోళ్ళు యాక్సిడెంట్గా అక్కడ డ్యాంలో పడిపోయి చనిపోవడం జరిగింది.
వైస్ చైర్మన్ ఉన్నాడు, చైర్మన్ ఉన్నాడు.
దాంట్లో భాగంగా ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పోస్ట్ మార్టం కోసము తీసుకొని వస్తే ఇక్కడ శవాలను పోస్ట్ మార్టం చేయటంలో చాలా ఆలస్యం చేసి శవాలను పోస్ట్ మార్టం తగ్గట్టు కాకుండా వాళ్ళ ఇష్టాచారంగా పోస్ట్ మార్టం చేసినారని కలెక్టర్ గారితో రిప్రజెంటేషన్ చేసి వాళ్ళపైన తగు చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది.
వర్ష నాయనరా తీలే పిన్ని కొన్నా నువ్వు బి లోగో పెట్టేమే. ఏమి నేనే నేనే చెప్తాను.
నిరుపేద పిల్లోళ్ళు కాబట్టి వాళ్ళు అందరూ చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఉండే పిల్లోళ్ళు, వాళ్లకు ప్రభుత్వం ద్వారా ఏదైనా సహాయము చేయమని అడగడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఉండే ఉద్యోగస్తులు నిర్లక్ష్యంగా ఉన్నారు కాబట్టి కలెక్టర్ గారు వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని ప్రొద్దుటూరు నుంచి మేమందరూ అడగడం జరిగింది, కోరడం జరిగింది. తప్పకుండా వాళ్ళపైన ఎంక్వైరీ పెట్టి ఎంక్వైరీ చేసి తర్వాత ఎప్పుడు ఇట్లా జరగకుండా చూస్తామని కలెక్టర్ గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి మేము అందరము పత్రికల ద్వారా, మీ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేసేది ఏమంటే, గవర్నమెంట్ హాస్పిటల్లో నిర్లక్ష్యం లేకుండా వచ్చిన శవాలు కానీ వచ్చిన పేషెంట్లను కానీ బాగా చూసుకొని శవాలని చెప్పి ఎట్లా ఎట్లంటే వాళ్ళను పోస్ట్ మార్టం పేరుతో చిత్రహింసలు చేసే మాదిరిగా వాళ్ళ సంబంధించిన బంధువులను బాధ పెట్టే విధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు అట్లా చేయకుండా కలెక్టర్ గారు చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి మన జిల్లా తరఫున కలెక్టర్ గారి మీద కలెక్టర్ గారితో మేము ఆశిస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ ఈ మాదిరిగా జరిగిన అన్యాయాన్ని గతంలో తర్వాత ఎప్పుడు జరగకుండా చూడాల్సిన చూడవలసిందిగా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం.
Okay sir, okay.
ఆదివారం జరిగింటే సోమవారం వరకు, సోమవారం నుంచి మంగళవారం రాత్రి నిన్న వాళ్లకు దహనం చేసే వరకు కార్యక్రమంలో మాకు సహకరించినాడు. దేవుడు అతన్ని ఇంకా ఉన్నతమైన స్థానం ఉండాలా. ఎందుకంటే మా మైనార్టీ నాయకుడు మాకు ఏదైనా కానీ దిక్కు ఉన్నాడంటే ఒక మైనార్టీ నాయకుడు మాకు దిక్కున్నాడు ఇలా. అందుకు దేవునితో అందరూ దువా చేయండి. ఇంకొకటి అందరూ మనకు ఆశిస్తున్నాము ఇప్పుడు ప్రభుత్వంతో ఏదైనా మా నాయకుడికి ఉన్నతమైన స్థానం కల్పించాలని సభాముఖంగా ఎలక్షన్ మీడియా తరఫున కోరుకుంటున్నాము. జై హింద్. ఇక్కడ అందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.